హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం ఇంకొకటి అండి, అంటే మన మీకు నేను టూ బ్లౌజెస్ అనేది స్టిచ్ చేసి చూపించాను కదా, ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అన్నమాట. అది చాలా మంది అడుగుతున్న బ్లౌజ్ అండి, చాలా మంది చూపించండి చూపించండి అడుగుతున్నారండి. అది ఏ బ్లౌజ్ అంటే ఈ బ్లౌజ్ అండి, silver total overall work mirror work ఉన్న బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి మన బ్లౌజ్ అన్నమాట. దీన్ని ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికి వచ్చేసి ఏంటంటే నేను లోడ్ స్టిచ్ అనేది కుట్టలేదు ఫ్రెండ్స్, ఓన్లీ మిర్రర్స్. ఇందులో నేను యూస్ చేసిన ఐటమ్స్ అయితే only mirrors and silver colour thread అండి, అంతే. అంతకన్నా మించి నేను ఈ బ్లౌజ్లో నేను ఏది యూస్ చేయలేండి. దీనికి కాస్ట్ అనేది కూడా చాలా తక్కువ. కాకపోతే మాత్రం మన వర్క్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే బ్లౌజ్ మొత్తం టోటల్గా ఇలా ఓవరాల్ వర్క్ చేయాలి అంటే కొంచెం టైం టేకింగ్ అయితే ఉంటుందండి. ఎవరికైనా అంత ఓపిక ఉండి మేము కుట్టుకోగల కుట్టుకోగలము అనిపిస్తే మాత్రం కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్, అంత ఈజీగా అయితే ఉంటుంది. జస్ట్ వన్ mirror అనేది మీరు కుట్టుకోవడం నేర్చుకున్నారనుకోండి, టోటల్ బ్లౌజ్ అంతా ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలి, ఇలా టోటల్గా ఒక ప్లేన్లో కావాలా లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేస్తూ కావాలా అనేది కూడా మీరు మీ ఉద్దేశం ప్రకారం మీ శారీని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మనమైతే ఎలా ప్లాన్ చేసుకోవాలి, దీన్ని ఏ ఏ విధంగా కుట్టాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం.
సో ఇదొక సైజ్ అన్నమాట. సో ఇదొక సైజ్ అన్నమాట, దీనికంటే కొంచెం చిన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇదొక సైజ్ అండి, ఇది వచ్చేసి దీనికన్నా కొంచెం చిన్నదన్నమాట. సో చూసారు కదండి, ఇదొక సైజు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ సైజ్ ఫ్రెండ్స్ ఉంటారు చూడండి స్టిక్కర్, అంత చిన్నదన్నమాట. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్స్ అండి. మళ్ళీ ఏ మిర్రర్స్ అనేసి డౌట్ అయితే అడుగుతారు కాబట్టి ముందే చెప్పేస్తున్నాను. ఇవి వచ్చేసి అన్నీ అయితే ప్లాస్టిక్ మిర్రర్స్ అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్స్ అన్నమాట. సో ఇప్పుడు మనకు బ్లౌజ్ వచ్చేసి అసలు ఎలా ఉంది అంటే ఇలా ఉంది ఫ్రెండ్స్. మన బ్లౌజ్ వచ్చేసి నేను ప్రతి బ్లౌజ్కి లోడ్ స్టిచ్ అనేది యూస్ చేస్తానండి. కాకపోతే ఈ బ్లౌజ్కి అయితే నేను లోడ్ స్టిచ్ అనేది యూస్ చేయలేదు. కాబట్టి mirror అనేది ఎవరికైనా స్టిచ్ చేయడం వచ్చిన వాళ్ళు, లోడ్ స్టిచ్ అనేది కొంచెం హార్డ్ ఉంది అనిపించే వాళ్ళు మాత్రం ఈ బ్లౌజ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో లోడ్ స్టిచ్ లేదంటే జస్ట్ ఓన్లీ మిర్రర్స్ మాత్రమే. mirror కుట్టడం వచ్చిన వాళ్ళకి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ బ్లౌజ్ అనేది యూస్ చేసి ఎలా కుట్టాలి అనేది చూపిస్తానండి, ఓకేనా. ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ బ్లౌజ్ అయితే అవైలబుల్ ఉందండి, ప్లెయిన్ బ్లౌజులు అయితే లేవన్నమాట. అందుకనేసి నేను ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. సో బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్. సో మనకు పైపింగ్ కానీ, పైపింగ్ థ్రెడ్స్తో కానీ, లేక లోడ్ స్టిచ్తో కానీ మనకి ఎలాంటి పని అయితే లేదండి. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేయాలండి, అప్పుడే కావాలండి. అంటే ఫస్ట్ నాకు నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ నాకు పెద్ద mirror అండి. ఫస్ట్ ఎప్పుడైనా పెద్ద mirror అనేది స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ అంతా మీకు ఎన్ని ప్లేస్లలో కావాలి అనుకుంటున్నారు అంటే జస్ట్ ఎంత డిస్టెన్స్. ఇప్పుడు నేను ఎంత అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ సిల్వర్ బ్లౌజ్లో ఈ సిల్వర్ బ్లౌజ్లో నేను ఎంత అంటే టూ ఇంచ్ అండి. చూడండి, ఈ ఈ mirror కి ఈ mirror కి టూ ఇంచ్ అన్నమాట. అండ్ ఈ mirror కి ఈ mirror కి two inch two inch and దీనికి దీనికి చూడండి మళ్ళీ టూ ఇంచ్ అన్నమాట. అన్నిటికీ ఇలా టూ టూ ఇంచ్ గ్యాప్లు తీసుకున్నానండి నేను పెద్ద mirror. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ పెద్ద mirror అనేది ఏం చేయండి అంటే బాడీ మొత్తం పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఫస్ట్. సో ఇక్కడ వన్ mirror అనేది మీరు పేస్ట్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ దీనికి గ్యాప్ టూ ఇంచ్ గ్యాప్లో మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ వచ్చి మళ్ళీ టూ ఇంచ్ గ్యాప్లో మళ్ళీ ఇక్కడ, అలా అలా మీరు ఏం చేయండి అంటే టోటల్ బ్యాక్ మొత్తము ఫస్ట్ అయితే మీరు పెద్ద mirror అయితే పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీటిని పేస్ట్ చేసుకున్నాను కదండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చేయండి అంటే మీ ఇష్టం వచ్చిన సైజ్ అండి, ఇలాగా జస్ట్ ఇంత అంటే మనం కుట్టడానికి కొంచెం గ్యాప్ ఉండే విధంగా ఇలా అన్ని సైజెస్ మీకు ఇష్టం వచ్చినట్టు ఇలా అయితే ఫస్ట్ అరేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ విధంగా అనేది మనం ఏం చేయాలంటే గమ్ పెట్టేసి అతికించుకోవాలండి. ఇలా వీటిని అయితే గమ్ పెట్టేసి అతికించుకోవాలి. ఇది అనేది కొంచెం ఇప్పుడు ఆరాలండి. ఆరిన తర్వాత మనం దీన్ని అసలు ఎలా కుడతాను ఏంటి అనే ప్రాసెస్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
చూసారు కదా ఫ్రెండ్స్, మన గమ్ అయితే మంచిగా ఆరిపోయిందండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే వీటిని స్టిచ్ చేయడానికి నేనైతే సిల్వర్ కలర్ సిల్క్ థ్రెడ్ అండి, ఇది సిల్క్ థ్రెడ్ అయితే నేను సిల్వర్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను. సో
నేనైతే ఫస్ట్ మళ్ళీ సిల్వర్ కలర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఏ కలర్ అనేది అందుబాటులో ఉంటే, మీకు ఏ కలర్ అంటే మీ బ్లౌజ్ కలర్ ఏది ఉంటే అది, లేదు అంటే మీకు ఏమైనా శారీ మల్టిపుల్ కలర్స్ యూస్ చేయాలి అన్నా కూడా మీరు చూ యూస్ చేసుకోవచ్చండి. సో ఇలా అన్నమాట. మీరు ఆ వైపు అయినా తీసుకోవచ్చు, ఇలా జస్ట్ ఇలా మళ్ళీ అనేసి ఇలా కొలుచుకోండి. ఇలా ఇలా కొలుచుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నీటిలో అయితే ఓపెన్ చేసుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక mirror చుట్టూ ఎలా అంటే ఒక రాంబస్ లాగా ఉండాలండి. అంటే ఫైవ్ ఫైవ్ మూలలు ఐదు మూలలు అయితే ఉండాలండి. ఫైవ్ టైమ్స్ అయితే ఉండాలి. అయితే అప్పుడు ఆ mirror అనేది కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. అంతకన్నా ఎక్కువ వచ్చినా బాగుండదు ఫ్రెండ్స్, అండ్ అంతకన్నా తక్కువ వచ్చినా బాగుండదండి. ఎగ్జాక్ట్ మనకు ఫైవ్ రావాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూడండి, నాకు వచ్చేసి one two three four five ఉన్నాయండి. ఫైవ్ సైడ్స్ అయితే ఉన్నాయి. ఫైవ్ సైడ్స్ కూడా చూడండి ఈక్వల్ డిస్టెన్స్ ఉందన్నమాట. ఇలాగ ఫైవ్ సైడ్స్ అయితే ఉండాలండి. ఫైవ్ కన్నా తక్కువ వచ్చినా బాగుండదు, అలానే ఫైవ్ కన్నా ఎక్కువ వచ్చినా బాగుండదు ఫ్రెండ్స్. మీరు ఏ సైజ్ mirror తీసుకున్నా కానీ దానికి ఫైవ్ వచ్చేలా చూసుకోండి. అప్పుడైతే ఆ mirror అనేది నీట్గా వస్తుందండి. ఏ సైజ్ అయినా పర్లేదండి, డిస్టెన్స్ అనేది తగ్గుతా వస్తుంది అంతే. mirror లో తేడా ఉండదు. చిన్న mirror అయితే మనం డిస్టెన్స్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటాము, పెద్ద mirror కి అయితే డిస్టెన్స్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటాము, అంతేనండి. వేరే తేడా అయితే ఏముండదు. అన్నిటికీ ఫైవ్ మూలలు అయితే రావాలండి. ఫైవ్ సైడ్స్ అయితే ఫైవ్ రావాలి. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదే విధంగా ఇలా తిప్పుతూ ఉండాలండి. సేమ్ డిస్టెన్స్ మనం ఫస్ట్ అయితే ఏ డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేసామో మళ్ళీ సెకండ్ టైము థర్డ్ టైము అలా. ఇప్పుడు నేను కుడుతున్న mirror సైజ్ వచ్చేసి ఎంత అంటే మనము పాత twenty five rupee twenty five paisa coin ఉంటుంది చూడండి, ఆ సైజ్ అన్నమాట. దీనికి వచ్చేసి ఎంత అంటే ఎయిట్ are nine rounds అండి. ఎయిట్ are nine rounds అనేది నేను కుట్టుకుంటే ఎలా అంటే ఈ mirror అనేది ఫిల్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు నేను కుడుతున్న mirror వచ్చేసి థర్డ్ రౌండ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రౌండ్ వచ్చేసి థర్డ్ రౌండ్ అనమాట. థర్డ్ రౌండ్లో చూడండి ఇలా వచ్చింది. సేమ్ ఇదే విధంగా దీనికి పక్కనే మనం ఫస్ట్ అయితే ఏం ఎక్కడైతే మనం నీడిల్ అయితే ఓపెన్ చేస్తామో నెక్స్ట్ వచ్చేసి దాని పక్కనే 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 అనేది కంటిన్యూ అవ్వుకుంటూ వెళ్తుందండి. మనం ఫస్ట్ అనేది ఓపెన్ చేసుకున్నదే కొంచెము ప్లేస్ చూసుకొని డిస్టెన్స్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని తీసుకుంటే ఇక అదే డిస్టెన్స్ అనేది మెయింటైన్ అవ్వుకుంటూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదండి, మళ్ళీ ఇలా పక్కనే. మీకు ఇక్కడ ప్రాసెస్ అనేది ఒకవేళ అర్థం కాకపోతే ఫ్రెండ్స్, నేను mirror అనేది ఎలా కుట్టాలి అనేది క్లియర్గా ఒక వీడియో అయితే చేశానండి. కావాలంటే అది నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. దాదాపు చెప్తున్నానండి క్లియర్గానే, కాకపోతే ఇంకా కొంచెం అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి, అంటే నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుందండి. కాకపోతే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఏంటంటే కొంచెము ఇంకొంచెం బాగా చెప్పాలి అని అనిపిస్తుందేమో, అలాంటప్పుడు నేను వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలాగా అన్నిటికీ పక్క పక్కనే అండి. ఫస్ట్ ఉన్న డిస్టెన్స్ అయితే క్రాస్ అవ్వద్దు, అదే డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఇలా మన mirror ని సైజ్ని బట్టి మనము మనం ఎన్ని చుట్లు అయితే తిప్పుకుంటామో, ఎన్ని రౌండ్స్ అనేది మనము తిప్పితే mirror అనేది ఫిల్ అవుతుందో దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. పెద్ద mirror వచ్చేసి ఇప్పుడు నేను కుడుతున్న mirror సైజ్ వచ్చేసి దీనికి ఎయిట్ are nine rounds అండి. ఎయిట్ are nine రౌండ్స్లో ఇది ఫిల్ అయిపోతుంది అన్నమాట. మీరు ఒక mirror అండి, ఒక mirror అనేది కుడితే మీకు మొత్తం క్లియర్గా అర్థమైపోతుంది అసలు రౌండ్స్ ఏంటిది, ఎలా కుట్టాలి, ఎన్ని రౌండ్స్ అయితే ఫిల్ అవుతుంది అనేది చూస్తే అర్థం కాదు ఫ్రెండ్స్. మీరు ఒక mirror అనేది కుట్టి చూసారనుకోండి, అప్పుడు మీకు నేను చెప్పిన మాటలన్నీ మీకు క్లియర్గా అర్థమవుతాయండి. ఎందుకంటే విన్నదానికంటే ప్రాక్టికల్గా చేయడం కొంచెం బాగుంటుందండి. ప్రాక్టికల్గా చేసింది ఏదైనా కానీ మనకు మైండ్లో అలా గుర్తుండిపోతుందన్నమాట విన్నదానికంటే. సో ఒక్కసారి అయితే ఒక mirror తీసుకొని ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ mirror లేదనుకుంటున్నారా, mirror ఒకవేళ మీకు ఇంట్లో మిర్రర్స్ కనుక లేకపోతే మాత్రం ఏం చేయండి అంటే ఒక అట్టముక్క తీసుకోండి ఫ్రెండ్స్. ఒక ఒక గట్టి అట్టముక్క తీసుకొని దాన్ని మనము ఒక చిన్న సర్కిల్ లాగా కట్ చేసుకొని దాన్ని mirror లాగా అనుకొని కుట్టేయండి, నో ప్రాబ్లం అండి, మీకు అర్థమవుతుందన్నమాట ప్రాసెస్. తర్వాత మీరు ఎప్పుడైనా mirror కొన్నప్పుడు దాన్ని స్టిచ్ చేసుకోవచ్చు. ముందైతే నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం అలా చేయొచ్చండి, నో ప్రాబ్లం. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఇంకొంచెం ఇక్కడ గ్యాప్ ఉందండి, అండ్ అన్నిటికీ కొంచెం కొంచెం గ్యాప్ అయితే ఉంది. మేబీ ఇంకో టూ are three రౌండ్లో నాకు ఈ mirror అయితే ఫిల్ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో ఆ ఫినిషింగ్ కానీ. ఇక్కడ గ్యాప్ ఉంది అండ్ ప్రతి దానికి కొంచెం కొంచెం ఉందండి గ్యాప్. మిర్రర్స్ అనేది కుట్టడానికి మాత్రం నేనైతే నేను ఓన్లీ సిల్క్ థ్రెడ్స్ అయితే యూస్ చేస్తానండి. సిల్క్ థ్రెడ్ కాకుండా వేరే ఏదైనా థ్రెడ్స్ అనేది యూస్ చేయొచ్చా అనేది డౌట్ అయితే వస్తుందండి చాలామందికి. సో దానికోసం అయితే నేను చెప్తాను, యాంకర్ థ్రెడ్స్ అనేది యూస్ చేయొచ్చండి, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నాకు ఎలా అంటే నేను నాకు షైనింగ్ ఎక్కువ ఉంటే బాగుంటుందన్న ఫీలింగ్ అండి. షైనింగ్ కోసం అయితే నేను సిల్క్ థ్రెడ్ అయితే యూస్ చేస్తాను. సో సిల్క్ థ్రెడ్ వల్ల కూడా లుకింగ్ అనేది బాగానే ఉంటుందండి అండ్ షైనింగ్గా కూడా ఉంటుంది.
సిల్క్ థ్రెడ్ కాకుండా మీరు యాంకర్ థ్రెడ్తో కుట్టాలి అన్నా కూడా కుట్టుకోవచ్చు. సరిగా ఫ్రెండ్స్, నాకైతే చూడండి ఈ ఎడ్జ్లకు ఉన్న ప్లేస్ గ్యాప్ అయితే టోటల్ ఫిల్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ టోటల్ గ్యాప్ అనేది ఇది కనిపించొద్దండి, మెయిన్ అయితే ఇదన్నమాట. ఈ లాస్ట్కున్న గ్యాప్లో మన క్లాత్ కనిపించొద్దు. ఆ క్లాత్ కనిపించకుండా టోటల్ మనము నీడిల్ తీసుకున్న ప్లేస్ మాత్రమే కనిపించాలి. ఇలా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు నేను ఇదే విధంగా మనము ఈ mirrors అన్ని కుట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారు కదండి, ఇప్పుడు ఈ mirror అయితే నాది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చి మనం ఏ mirror కా mirror అయితే క్లాత్ థ్రెడ్ అయితే కింద ముడేసుకోవాలండి. దీనికైతే నేను రెండు రెండు లైన్స్ అయితే నేను థ్రెడ్ అయితే తీసుకున్నాను, సిల్క్ థ్రెడ్. ఏ mirror కి ఆ mirror అయితే కింద కట్ చేసుకోవాలండి, ముడైతే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇలా ఒక mirror అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా mirror, దేనిది దానికే ఉంటుందండి. ఇంత జస్ట్ ఈ గ్యాప్ కనిపిస్తుంది కదా, జస్ట్ ఈ గ్యాప్ వచ్చేసి ఇంత గ్యాప్ తీసుకొని మీరు బ్లౌజ్ అంతా ఒకటేసారి పేస్ట్ చేసుకున్న నో ప్రాబ్లం ఫ్రెండ్స్. mirrors అయితే లేదు నేను వన్ డేలో ఒక ట్వంటీ mirrors కుట్టగలను, ఒక ట్వంటీ mirrors మాత్రమే పేస్ట్ చేసుకొని అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ mirrors పేస్ట్ చేసుకుంటాను అని మీకు అనిపించిన నో ప్రాబ్లం అండి. ఎలా అయినా చేసుకోవచ్చు, మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసుకోండి. నేనైతే ఒక ట్వంటీ mirrors అండి, వన్ డేలో నేను ఒక థర్టీ mirrors అనేది కుడతాను అనుకోండి, ఆ థర్టీ mirrors అయితే పేస్ట్ చేసుకునేదాన్ని. మళ్ళీ ఆ థర్టీ అనేది అయిపోయినాక మళ్ళీ mirrors అనేది పేస్ట్ చేసుకొని మళ్ళీ కుట్టేదాన్ని అండి. నేనైతే అలా కుట్టేదాన్ని. మీకు ఎలా కావాలి అంటే మీరు అలా కుట్టుకోవచ్చు. ఏ విధంగా కుట్టినా కానీ ప్రాసెస్ అయితే అదే ఫ్రెండ్స్. చూడడానికి లుక్ కూడా అలానే వస్తుంది. అన్నిటికీ కార్నర్స్ అయితే ఫైవ్ ఉండాలండి ఖచ్చితంగా. చూసారుగా వన్ రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడు ఈ mirror కును ఈ mirror కి చూడండి ఇంత డిస్ అంటే గ్యాప్, ఇది ఈ సైజ్ ఉంది, ఇది ఈ సైజ్ ఉంది. దీనికైతే నాకు నైన్ రౌండ్స్ అయితే ఫిల్ అయిందండి. ఇది వచ్చేసి నాకు ఒక సిక్స్ రౌండ్లో ఫిల్ అయిపోతుంది అన్నమాట. ప్రాసెస్ అయితే అదేనండి, కాకపోతే మనకు సైజుని బట్టి అంటే ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది సైజుని బట్టి ఉంటుంది. సో చూసారు కదండి, ఈ mirror ఈ సైజ్ mirror కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా అన్ని వన్ బై వన్ అయితే నేను అన్ని కుట్టయితే చూపిస్తానండి. ప్రాసెస్ అయితే అదే ఉంటుంది ఫ్రెండ్స్. సో మన వీడియో అనేది లెంత్ అయినా కానీ కొంచెం ప్రాబ్లమే కదండి, అందుకనేసి నేనేం చేశానంటే ఈ టూ mirrors అయితే కుట్టి చూపించాను కదా, ఇదే ప్రాసెస్ అండి. మాకు మీకు ఇక్కడ కూడా అర్థం కాలేదు అంటే మాత్రం నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అక్కడైతే మీకు చాలా అర్థం కాని వాళ్ళకి అంటే ఎల్కేజీలు ఎల్ యూకేజీ ఉన్న పిల్లలకు కూడా అర్థమవుతుందండి, అంత క్లియర్గా అయితే చెప్పాను. ఒకవేళ మీకు ఇక్కడ ఇంకా అర్థం కాలేదు అంటే మాత్రం నేనేం చేస్తానంటే డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ఇస్తానండి, ఎవరైనా కావాలనుకుంటే అక్కడ చూసుకోవచ్చు, చాలా క్లియర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి నేనేం చేస్తానంటే ఈ టూ కాకుండా ఇప్పుడు ఈ టూ అయితే మీకు చూపించాను కదండి, నెక్స్ట్ వచ్చేసి ఇదంతా నేను మీకు ఫిల్ చేసి చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అనేది నేను చూసి చూ ఎలా పేస్ట్ చేయాలో చూపించాను. నెక్స్ట్ వచ్చేసి ఎలా స్టిచ్ చేయాలో చూపించాను. స్టిచ్ చేసిన తర్వాత రెండింటికి మధ్య గ్యాప్ చూడండి ఎంత ఉందో. సో రెండింటి మధ్య గ్యాప్ అనేది ఇంత ఉంది, ఇది కూడా మీకు క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ ఇదంతా కుట్టిన తర్వాత చూడడానికి ఎలా ఉంటుంది అని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా?
సో చూసారు కదండి మన వీడియో అయితే మన మిర్రర్స్ అయితే అన్ని కుట్టేశాను. చూడండి ఇంత నీట్గా అయితే ఉంటుందండి ఫినిష్. ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే మీకు ఫుల్ వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలి అంటే చూడండి ఇలా అన్నమాట, నీట్గా సేమ్ ఉందండి. ఇది సిల్వర్ కలర్ మీద సిల్వర్ అండి, ఇది వచ్చేసి పింక్ కలర్ మీద సిల్వర్ అన్నమాట. మీకు ఈ కాంబినేషన్ నచ్చినా కానీ నో ప్రాబ్లం ఫ్రెండ్స్, మీరు ఇలా కూడా కుట్టుకోవచ్చండి. అందుకనేసి నేను ఏం చేశానంటే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ చూపించాను అన్నమాట. ఇప్పుడు మీరు ఇదే విధంగా ఏం చేయాలి అంటే మళ్ళీ ఇదే విధంగా మిర్రర్స్ అయితే మళ్ళీ ఈ ఇలా పేస్ట్ చేసుకోవాలండి. పెద్ద మిర్రర్కి మళ్ళీ పెద్ద మిర్రర్కి ఎంత అంటే just two inch friends, two and two and half, అది మీ ఇష్టం అండి. నేనైతే టూ ఇంచ్ అయితే తీసుకున్నాను. టూ ఇంచ్ గ్యాప్లో ఇలా అనేది మీరు ఫస్ట్ పెద్ద mirror అయితే పేస్ట్ చేసుకోండి. దాని తర్వాత ఈ మిడిల్ గ్యాప్ అనేది టోటల్ అయితే మళ్ళీ ఇలా టోటల్ అయితే మళ్ళీ ఇలా మిర్రర్స్ అయితే మళ్ళీ ఇలా పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇక్కడ ఈ ఈ గ్యాప్ ఉంది చూడండి, ఈ గ్యాప్లో మీకు ఏమైనా కుట్టాలి అనిపిస్తే ఇక్కడ ఒక చిన్న mirror అండ్ ఇక్కడ ఒక mirror, ఇక్కడ టూ మిర్రర్స్ పడతాయండి. కాకపోతే నేను స్టిచ్ చేయలేదు. ఇక్కడ ఒక mirror అండ్ ఇక్కడ ఒక mirror అనమాట. ఇలాగా ఇలాగా టూ మిర్రర్స్ అయితే పడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఇలాగా ఈ గ్యాప్ అనేది మనకి ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఒక గ్యాప్ ఉందండి. ఈ గ్యాప్లో ఏంటంటే మరీ పెద్ద mirror పట్టదు, అలా అని మరీ చిన్నది కాదండి, ఇలాంటి ఒక mirror అయితే పడుతుంది. ఇదే విధంగా ఇక్కడ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటూ ఇలాగా ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటూ కుట్టేయండి ఫ్రెండ్స్. మీకు అనేది డిస్టెన్స్ అనేది ఫస్ట్ చూశారు కదండి, అదే డిస్టెన్స్లో మీరు ఏం చేయండి అంటే టోటల్ mirror అనేది మీరు ఎంత కుట్టగలరు అనేది చూసుకొని పేస్ట్ చేసుకోండి. లేదు అంటే మేము బ్లౌజ్ మొత్తం ఒకటేసారి పేస్ట్ చేసుకుంటాము అన్న అన్న నో ప్రాబ్లం అండి, మీరు బ్లౌజ్ మొత్తం ఒకటేసారి అయితే పేస్ట్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా అన్నమాట. కొంచెం క్లాత్ అనేది మరి క్లాత్ కనిపించకుండా ఈ సందులలో కూడా కుట్టేయకండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకు కొంచెం క్లాత్ అనేది కనిపిస్తేనే చూడడానికి నీట్గా ఉంటుందండి. చూడండి mirror కి mirror కి మధ్య గ్యాప్లో మనకు క్లాత్ అనేది కనిపిస్తుంది. ఈ క్లాత్ అనేది కనిపిస్తేనే చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇక్కడ సిల్వర్ అండ్ mirror షైనింగ్, దీనికి మిడిల్లో పింక్ కలర్ క్లాత్ అన్నమాట. ఇలా చూడడానికి అయితే నీట్గా ఉంటుందండి. మీకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే మీరు ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, మీకు ఇది కనుక నచ్చితే మాత్రం ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. అందుకే మీకు యూజ్ అవుతుందని నేనేం చేశానంటే డిఫరెంట్ బ్లౌజ్ మీద కలర్ మీద సేమ్ ప్యాటర్న్ అయితే వేసి చూపించానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలా సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మన టోటల్ బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇదండి. చాలామంది అడిగారన్నమాట, కొంచెం దగ్గర నుంచి చూపించండి అక్క, దగ్గర నుంచి చూపించండి అని అడిగారండి. అందుకోసం అనేసి మరి జూమ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అండి, ఇలా ఉంటుంది. ఇంత గ్యాప్లో నేను చూపించాను వీడియో చూ చూశారు కదా. అలా ఫస్ట్ అయితే పేస్ట్ చేసుకొని ఆ తర్వాత mirror ఇలాగైతే పేస్ట్ మొత్తం అయితే టోటల్ బ్లౌజ్ అయితే కుట్టేయండి ఫ్రెండ్స్. ఒకటే ప్యాటర్న్ అంటే ఇప్పుడు నేను ఈ ప్యాటర్న్ అయితే ఎలా చూపించానో సేమ్ ఇదే ప్యాటర్న్ డే బై డే ఇలా అయితే టోటల్ అయితే కుట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సో బాయ్ మరి.